అందరికీ నమస్కారం. నేను మీ సోమేశ్వరరావు. పండుగ వచ్చేసింది, హీరో మీ ముందుకు వచ్చేసింది. ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా మనం చెప్పుకోవాలంటే గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే మన GST 2.0 ద్వారా మన GST ట్యాక్స్ని 10% గవర్నమెంట్ తగ్గించడం వల్ల ఇప్పుడు మన హీరో వాహనాలన్నీ కూడా ధరలు తగ్గనున్నాయి. సెప్టెంబర్ 22 నుంచి ఇది అమల్లోకి వస్తుంది.
రమారమి 15,000 రూపాయల వరకు తగ్గింపు, GST తగ్గింపు మరియు కంపెనీ ఆఫర్స్ ద్వారా తగ్గింపు మరియు ఫ్లిప్కార్ట్ ద్వారా తగ్గింపు అన్నీ కలిపి ఒక స్కూటర్ మీద కానీ ఒక మోటార్ సైకిల్ మీద కానీ కొనదలుచుకున్నప్పుడు 15,000 రూపాయలు తగ్గింపు ఉంటుంది. ఈ తగ్గింపుని పొందాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇప్పుడే ఈ రోజే బుక్ చేయండి, పండగ రోజుల్లో డెలివరీ తీసుకోండి. సెప్టెంబర్ 22 నుంచి డెలివరీ తీసుకున్న అన్ని వాహనములకి కూడా ఈ కొత్త GST అమల్లోకి వచ్చి ఏదైతే GST ద్వారా తగ్గింపు ఉందో ఆ తగ్గింపు డైరెక్ట్గా కస్టమర్లకు అందుతుంది. సంబంధించినంత వరకు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకి రాయితీలు ఇచ్చిందో ఆ రాయితీల ప్రకారం అంతా కూడా మీకు డిస్కౌంట్ డైరెక్ట్గా కస్టమర్లకు నేరుగా అందుతుంది. అందుచేత మీరు ఈ రోజు ఇప్పుడు బుక్ చేసుకోండి. పండగ రోజుల్లో అంటే నవరాత్రి స్టార్టింగ్ సెప్టెంబర్ 22 నుంచి ఈ యొక్క వెహికల్స్ని డెలివరీ తీసుకొని ఈ అత్యంత భారీ ఆఫర్లను అందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ పండుగకి India's most futuristic 125cc bike Glamour X కూడా మన షోరూంలో అందుబాటులో ఉంటుంది. అలాగే మా డెస్టినీ స్కూటర్స్ కూడా అన్ని రంగుల్లో కూడా అందుబాటులో ఉంటాయి. స్టాక్ అంతా కూడా చాలా లిమిటెడ్గా ఉండడం వల్ల కస్టమర్లందరికీ కూడా మా విన్నపం, తొందరగా వచ్చి బుక్ చేసుకొని పండుగ రోజుల్లో డెలివరీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన హీరో వాహనాల్ని కొనుక్కునేటప్పుడు ముఖ్యంగా మనం పొందేది హీరో నుండి భరోసా. భరోసా అంటే 5 సంవత్సరాల వారంటీ. మన హీరో వెహికల్స్ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే high resale value, high mileage plus ప్రపంచంలో నెంబర్ 1 టూ వీలర్ కంపెనీ. అలాగే హీరో మోటార్ వాహనాలకి కానీ స్కూటర్స్ కానీ అత్యధికమైన రీసేల్ వాల్యూ ఉంటుంది. అలాగే అత్యధికమైన మైలేజ్ కూడా ఇస్తాయి వెహికల్స్. ఈ వెహికల్స్ని మనం సర్వీస్ చేయించుకునేటప్పుడు ప్రతి 15 కిలోమీటర్ల రేడియస్కి ఒక సర్వీస్ నెట్వర్క్ పాయింట్ కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడు వరకు హీరో 125 మిలియన్ల సాటిస్ఫైడ్ కస్టమర్ని పొంది ఉన్నది. ఇంకెందుకు ఆలస్యం, సాయి స్వర్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఏలూరు, జంగారెడ్డిగూడెం, విజయవాడ, కానూరు, కంకిపాడు, పాయకాపురం మరియు గన్నవరంలో ఉన్న మా షోరూమ్ నందు విచ్చేసి ఈ రోజే బుక్ చేసుకొని పండుగ రోజున డెలివరీ తీసుకోవాలని, ఈ అద్భుతమైన ఆఫర్లు పొందాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.